ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలన్న చందంగా చేయకపోతే మనకి భవిష్యత్తు ఉండకపోవచ్చేమో, అలా ఉన్నాయి పరిస్థితులు. ఈరోజు బంగ్లాదేశ్ చిన్న దేశం, మన మధ్య ఉంటుంది, దానికి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మనమే చూడాలి కదా అన్న విధంగా ఒక పొరుగింటోడు పేదవాడైతే లేదా మంచివాడైతే లేకపోతే అనామకంగా ఉంటే మనం ఏ విధంగా అయితే ఆదుకుంటామో అదే విధంగా బంగ్లాదేశ్ని మనం ఆదుకుంటే ఈరోజు అదే బంగ్లాదేశ్ మన పైక బల్యాన్ని దోస్తుంది, కత్తులు దోస్తుంది. ఈరోజు హిందువుల్లో అక్కడ ఊచకోతకు వస్తుంది. అక్కడ హిందువుల్ని ఎంత దారుణంగా హింసిస్తే మనం ఇక్కడ అంత దారుణంగా మానసికంగా బాధపడతామని అక్కడ వాళ్ళు భావించడమే కాదు, ఇక్కడ వాళ్ళు కూడా భావించి ఇక్కడ శక్తులు కూడా అక్కడ కొన్ని శక్తులకి సహాయం చేస్తున్న మాట వాస్తవం. మరి ఈరోజు ముళ్ళును ముళ్ళుతోనే ఎందుకు తీయాలంటే అన్ని విధాలుగా బంగ్లాదేశ్ని బహిష్కరించకపోతే భవిష్యత్తు తరాలు మన మీద కూడా దూసుకొచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ కూడా కొన్ని కుహనా శక్తులు, కుహనా మేధావులు అందరూ కూడా అటువైపే సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా బుద్ధి రావాలి. ఈరోజు IPLలో 1754 మంది పాల్గొంటే, 1574 మంది పాల్గొంటే ఈరోజు వేలం పాట వరకు వచ్చిన వాళ్ళు కొంతమంది 1000 వరకు వస్తే, అందులో ఇంకొక విధం ఏంటంటే రెండోది, ఈరోజు హిందువులపై జరుగుతున్నటువంటి దాడులకి అంటే మనమే డబ్బులు ఇచ్చి వాళ్ళని కొనుక్కొని ఆ డబ్బులు ఏం చేస్తారో మనకు తెలియదు, కానీ మన వాళ్ళని కొట్టడానికి తిట్టడానికి ఎంతో కొంత ఉపయోగిస్తారు వాళ్ళు. కాబట్టి ఈరోజు అమిత్ షా గారి కింద నుంచి చేసినటువంటి కొన్ని పనుల వల్ల, కొన్ని చర్యల వల్ల ఈరోజు IPLలో ఎవరిని కూడా బంగ్లాదేశ్ నుంచి కొనుక్కోలేదు. కాబట్టి ఇలాంటివి చేయకపోతే భవిష్యత్తు తరాలు నాశనం అయిపోతాయి. ఆఫ్ఘనిస్తాన్ ఉన్నటువంటి ఆటగాళ్ళని చాలా ఎక్కువ డబ్బులు ఇచ్చి కొన్నారు, కానీ బంగ్లాదేశ్ వాళ్ళని ఎవరిని కొనలేదు. ఇప్పటికైనా వాళ్ళకి బుద్ధి వస్తే మంచిదే, వీళ్ళైనా ఖండించగలగాలి కదా అక్కడ ఈ దాడుల్ని.